బీజేపీ మతతత్వ ధోరణితో దేశంలో విభజనతో కూడిన విద్వేష రాజకీయాలు చేస్తుందని పాషం నరేష్ రెడ్డి, బద్దం సుధీర్ అన్నారు. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో మతతత్వ బీజేపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు. దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నల్గొండ లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి గెలుపు కోసం గడప గడపకు తిరిగి ప్రచారం నిర్వహించారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిన ఆవశ్యకతను ఓటర్లకు వివరించారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, D C C అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి, ఎంపీటీసీ పల్లె ఎల్లయ్య, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బద్దం సుధీర్లు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో బీజేపీ నల్లధనం వెలికితీసి ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు జమ చేయడంతో పాటు రైతుల ఉత్పత్తుల ఆదాయం రెట్టింపు చేస్తామని హామీలిచ్చి అమలు చేయకుండా తిరిగి మూడోసారి మోడీ గ్యారంటీ పేరుతో ఓట్లు అడుగుతున్నారన్నారు. గతంలో హామీలకే గ్యారంటీలకే గతి లేదన్నారు. బీజేపీ మతతత్వ ధోరణితో దేశంలో విభజనతో కూడిన విద్వేష రాజకీయాలు చేస్తున్నదని, దేశంలో మునుపెన్నడూ లేనంతగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని, ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడటానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి ఎన్నికల కమిటీ ఇన్ఛార్జీలు ఆదిమూలం ప్రశాంత్, బద్దం జానయ్య, ముఖ్య నాయకులు జాకటి మోషా, గుండు శ్రీనివాస్ గౌడ్, నలపరాజు శ్రీనివాస్, బద్దం సైదులు, తండు సతీష్ గౌడ్, కుక్కల రమేష్ రెడ్డి, సోమరాజు, వంగూరిగిరి, జాకటి భాస్కర్, వల్లపురెడ్డి మధుకర్ రెడ్డి, మహ్మద్ బాబర్, లవిశెట్టి లక్ష్మణ్, జాకటి ఏసోబు, వంగూరి కిరణ్, సైదులు, కిన్నెర శరత్, వెల్లంపల్లి ప్రవీణ్, గుండబేన సాగర్, తుమ్మల నాగరాజు ముదిరాజ్, సైదులు గౌడ్, దుప్పలపల్లి మహేష్, వంగూరి బన్నీ, విజ్ఞాన్, కిన్నెర రవి, నేదునూరి సైదులు, ఎద్దు రాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో మన పార్లమెంట్ అభ్యర్థి రఘువీరారెడ్డి గెలుపు కొరకు మన డీసీ ఉపాధ్యక్షులు చింతగూడ రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎంతో కష్టపడి తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో కూడా తేవాలని చెప్పి ఇందిరమ్మ రాజ్యం రావాలని రావాలని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనే ఒక లక్ష్యంతో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా గ్రామ ప్రజలు ఇంటికి ముందరకు పోగానే ఈ ఆరు పథకాలకు ఆకర్ష ఆకర్షితులై మరి ఇప్పుడు మహిళలకు ఈ బస్సు ఫ్రీ కానీ కరెంటు ఫ్రీ కానీ ఇటువంటి పథకాలకు ఆకర్షితులై ప్రతి ఒక్కరు స్వాగతం పలుకుతూ చేయి గుర్తుకు ఓటేసి ఓటేస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. మరి మనకు ఈ మండలంలో శిలార్మేగూడ నుంచి అత్యధిక మెజార్టీ మన శిలార్మేగూడ నుంచి చూపించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మెప్పు పొందించినట్టుగా మన రఘువీరారెడ్డిని గిఫ్ట్గా గెలిపించి వెంకరెడ్డి చేతులు పెట్టాలని చెప్పి కోరుకుంటూ గ్రామ ప్రజలందరికీ సెలవు తీసుకుంటున్నాం.